రేపు అనంతపురంలో అవధులు లేని ఆనందం, అది మూడు పార్టీ కార్యకర్తలు అలాగే ప్రజలు లక్షలాది సంఖ్యలో పాల్గొబోతున్నారు. అది మనం చూడబోతున్నాం, ప్రత్యక్షంగా చూడబోతున్నాం. ఎందుకంటే గడిచిన 15 మాసాల ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యొక్క అభివృద్ధి రెట్టింపు చేశాం, సంక్షేమం కూడా రెట్టింపు చేశాం. ఇది నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వానికి సాధ్యం కానిది మనం చేసి చూపించాం. జగన్మోహన్ రెడ్డి గారు మీకు గుర్తు చేసుకుంటే 2024 ఎన్నికల్లో ఉండే సాంబశివరావు గారు పెద్ద పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చాడు. ఆయన అంకెలన్నీ చూపించి చంద్రబాబు నాయుడు గారు అబద్ధం చెప్తున్నారు, ఈయన వల్ల కాదు అని చెప్పేసి అన్నారు. ఈరోజు 15 మాసాల్లో అసాధ్యం అన్న విషయాలని సుసాధ్యం చేసి చూపించాం కదా. అది నాయకుడి యొక్క లక్షణం, అలాగే వాళ్ళకున్నటువంటి నిబద్ధతకి ప్రతిరూపం. ఏ రకంగా ఎలాగంటే అన్నా క్యాంటీన్ నుంచి మొదలు పెడితే తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, శ్రీశక్తి, దీపం పథకం అంటూ సామాజిక పెన్షన్లు ఏ రకంగా పెంచారు, సామాజిక పెన్షన్లు, వికలాంగులు దివ్యాంగ యొక్క పెన్షన్లు ఏ రకంగా పెంచారండి, ఎన్ని. అలాగే పాలన పరంగా వాట్సాప్ గవర్నెన్స్ చేతికి అందించారు నారా లోకేష్ గారు. ఇది ఒక విప్లవాత్మకమైన మార్పు కాదా? ఈ రకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈ రకంగా. అలాగే నారా లోకేష్ గారు చూడండి, మిడ్ డే మీల్స్ ని సన్నబియ్యం ఇచ్చారు. అలాగే పుస్తకాల విషయంలో కూడా ఒక వినూత్నమైన విధానం తీసుకున్నారు. ఇంటర్మీడియట్ లో కూడా పుస్తకాలు కూడా ఇవ్వడం జరిగింది గతంలో లేని విధంగా. అంత సూక్ష్మంగా తీసుకుని విద్యా వ్యవస్థలో కూడా చక్కగా పిల్లలకు కావాల్సినటువంటి ఆహారం కావచ్చు, విద్య కావచ్చు, అన్ని దగ్గరుండి చూసుకునే విధానం ఏ ప్రభుత్వం చేయగలిగింది చెప్పండి. అలాగే అభివృద్ధి విషయంలో కూడా 15 మాసాల్లో ఏ రకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గ్రీన్ అమోనియా అనకాపల్లిలో వాళ్ళు 2 లక్షల కోట్ల శంకుస్థాపన చేశారు, పనులు జరుగుతున్నాయి. అలాగే అడిషనల్ మెటల్ విషయంలో నిన్నే కేంద్ర మంత్రి గారు ఢిల్లీలో కూడా చెప్పారు, మొత్తం క్లియరెన్స్ అయిపోయింది, త్వరలో శంకుస్థాపన చేస్తున్నాం. అలాగే అనకాపల్లి నక్కపల్లి దగ్గర బల్క్ డ్రగ్ పార్క్ నిర్మాణం జరుగుతుంది. కాకినాడలో గ్రీన్ అమోనియా పరిశ్రమ రాబోతుంది. అలాగే మూలపేట, శ్రీకాకుళం మూలపేటలో గ్రీన్ అమోనియా ఎంఓయూ చేసుకున్నారు, మొన్నే ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేస్తే త్వరలో శంకుస్థాపన చేయబోతున్నాం. డిఆర్డిఓ నాగాయలంకలో క్షిపణి పరిశోధన కేంద్రం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శంకుస్థాపన చేశారు. అలాగే ఈ కొప్పర్తి ఓర్వకల్లు ఇండస్ట్రియల్ పార్కుల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం 5,000 కోట్లు, సెమీ కండక్టర్ ఇండస్ట్రీకి కేంద్ర ప్రభుత్వం కేబినెట్ ఆమోదించి 1000 కోట్ల వరకు ఇస్తున్నారు. కొప్పర్తిలో రాయలసీమలో పెట్టబోతున్నారు. ఈ రకంగా చూసుకుంటే అనేకమైనటువంటి పరిశ్రమలు ఈ 15 మాసాల్లో రావడం గొప్ప. అలాగే రిలయన్స్ కావచ్చు, టాటా కావచ్చు, ఎల్జీ కావచ్చు, టీసీఎస్ అండి విశాఖలో ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది, గూగుల్ ఎంఓఏ చేసుకున్నాము. ఇలాగా నేను మెయిన్ చెప్తున్నాను, ఇంకా చాలా ఉన్నాయి. ఇది 15 మాసాల్లో ఎలా సాధ్యమైంది? అలాగే రోడ్లు గుంతలు పడ్డ రోడ్డుకి తట్టి మట్టైలేనటువంటి ప్రభుత్వం, ఆ ప్రభుత్వం ఎక్కడ ఈ రోజు రోడ్లన్నీ బాగు చేసి కొత్త రోడ్లు వేసుకుంటా శరవేగంగా ముందుకెళ్తున్న పంచాయతీరాజ్ వ్యవస్థని ఏ రకంగా పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో బాగు చేసి ముందుకు తీసుకువెళ్తున్నారు. ఉరేసుకునే పంచాయతీ సర్పంచులు ఆ ప్రభుత్వంలో అయితే, ఈ రోజు ఆ పరిస్థితి లేకుండానే చక్కగా అన్ని గ్రామాల్లో అన్ని పనులు చకచక జరుగుతున్నాయి. ఆర్థిక సంఘం నిధులు నేరుగా ఇస్తున్నాము. ఎక్కడ ఏ వైసీపీ వాళ్ళే ఉన్నారు, వైసీపీ సానుభూతి పరులైనటువంటి పంచాయతీ అధ్యక్షులు ఉన్నారు, వాళ్ళు ఎక్కడ ఎటువంటి ఆందోళన చేయట్లేదు, ఎందుకంటే వారు హ్యాపీగా ఉన్నారు కాబట్టి. ఈ రకంగా పంచాయతీ వ్యవస్థ, జలజీవన్ మిషన్ కావద్దని నేను అంటున్నాను. ఈ 15 మాసాల్లో అభివృద్ధి సంక్షేమం రెట్టింపు చేశాం. ఇది అతిశయోక్తి కాదు, ఇది వాస్తవాలు. వైసీపీ పార్టీ వాళ్ళ ఛానల్లో, సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేస్తున్నారు, కానీ ప్రజలు తెలిసే అంశంరావు క్షేత్రస్థాయిలో జరుగుతున్నారు. నేను ఒకటే అడుగుతాను, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 24 గంటల్లో రైతుల దగ్గర కొన్నటువంటి ధాన్యానికి 24 గంటల్లో డబ్బులు వేశారా లేదా? ఎన్ని మాసాలు మీరు వాళ్ళు పెండింగ్ లో పెట్టారు? 200 రోజుల వరకు పెండింగ్ లో పెట్టి మీరు ఎంతో కూడా 1600 కోట్ల వరకు పెండింగ్ లో పెట్టేశారు, ఇవ్వకుండా, రూపాయి ఇవ్వకుండా. ఈ రోజు మా ప్రభుత్వం 24 గంటల్లో వారి ఖాతాల్లో వేసామా లేదా? ఒక నెల 2 నెలల్లో కొంచెం ఇబ్బంది అయింది తప్పితే మిగతా మాసాలన్నీ 10,000 కోట్ల రూపాయల వరకు రైతుల ఖాతాలు నేరుగా జమ చేశాం. అలాగే రైతుల ప్రొక్యూర్మెంట్ లో జగన్మోహన్ రెడ్డి గారు అవకతవకలు పాల్పడ్డారు. ఏ ఫలానా మిల్లర్కి ఇవ్వాలని చెప్పేసి నిర్దేశించేవారు, దానివల్ల అవినీతి జరిగిపోయేది. మా ప్రభుత్వం అటువంటి అవినీతి ఆస్కారం లేకుండా అన్ని మార్చి గోల్ సంచులన్నీ రెడీ చేసి, అలాగే ఆ రైతు సేవా కేంద్రాల్లోనే వెయింగ్ మిషన్ పెట్టి తూలికలతోనే అక్కడ ఇచ్చే విధంగా సమూలమైన మార్పులు తీసుకొచ్చాం. అలాగే నీరు, ఇరిగేషన్, నీటిపారుదల వ్యవస్థ హంద్రీనీవా 100 రోజుల్లోనే హంద్రీనీవాని వెడల్పు చేసి ఏదైతే నీరు రాయలసీమ ప్రాంతానికి నీరు పుష్కలంగా అందించిన ఘనత మా ప్రభుత్వానికి చేసి చూపించాం. వాళ్ళలాగా ఏదో ఒక టన్నలతో వేసి మిగతా కాలువ చేసేది పైనుంచి నీరు పోసి ఇదిగో అయిపోయింది, ఇదిగో అయిపోయింది అన్న ప్రభుత్వం కాదండి.
రైట్. రేపు రవికిరణ్ గారు, రేపు సభ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
సో నేనైతే ఇది పని చేస్తున్న నికార్సైన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం.